So hi friends, welcome to Sri Vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నా. సో మన ఛానల్లో రెండో prank video అయితే చేసేసాం కంప్లీట్గా. చాలా బాగా అంటే బాగా వచ్చింది. ఇంతకుముందు పిచ్చోడి చేతిలో కత్తి అని prank video చేసాం కదా. సో ఇప్పుడు ఒక చెవిటివాడు అన్నోన్ పర్సన్స్ దగ్గరికి వెళ్ళి ఫోన్ మాట్లాడేది ఎలా మాట్లాడతాడు అనేది చేసాము. సో ఆ ఎక్స్ప్రెషన్స్ అన్నీ చాలా క్యారీ చేసాము. బాగా వచ్చిన వాటి వరకు అన్నీ వీడియోలో పెట్టాము. సో తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మీరు కామెడీ అనేది మిస్ అయిపోతారు. సో వీడియోలోకి వెళ్ళి ముందు వీడియో అయితే చూసేయండి. వెళ్ళే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దండి. ప్రతి ఒక్కరూ అందరూ నా వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో మీరు చేసుకున్న సబ్స్క్రైబ్ నా నా ఎదుగుదలకి ఒక ఫస్ట్ మెట్ అనుకుంటాను. సో ప్లీజ్ సపోర్ట్ మీ. ఇంకెందుకు, వాచ్ the video.
చెవిటి మిషన్ అంట.
ఎవరు?
ఎవరు ఆటోడు అంట.
నాకు వినపట్ల. ఎవరు ఎవరు మాట్లాడా?
హలో,
అన్నా ఓడు చెవిటోడు,
చెవిటోడు ఏమన్నాడు?
ఓడే నీ పక్కన ఉండే ఓడే.
చెప్పు చెప్పులే.
ఆ ఓడు చెవిటి మిషన్ మర్చిపోయి వచ్చినా. ఓడు భార్య నేను లేచిపోతున్నాము, వాడికి ఒక మాట చెప్పు, అమ్మి మాట్లాడాలంట, ఒక మాట చెప్పాలంట వాడికి. హలో
ఎవరా? ఏందంట?
చెప్పురా వాడికట,
నేను అడిగి చెప్పేది అన్నమాట.
ఎట్లా ఒకటి చేసి చెప్పు, అమ్మి మాట్లాడుతుందంట మీ భార్య. ఆ ఎడక పోతుందంట, మీ ఫ్రెండ్స్ వెళ్ళిపోతుందంట అని చెప్పు.
నేను చెప్పను అన్నమాట.
ఏంది ఏందంట? ఏందంట?
ఏందో చెప్తున్నాను.
ఏంది ఏంది ఒకరో మాట్లాడు. ఏందా? హలో,
ఏం లేదు.
హలో చెప్పు చెప్పు. హలో
ఎవరు మాట్లాడా స్వామి? ఎవరు ఎవరు ఎవరా? హలో,
హలో
ఎవరు అంటున్నా? ఏందంటున్నా? ఎవరిని ఎవరన్నా మాట్లాడుతున్నారా? ఎవరన్నా మాట్లాడతారు ఫోనా? హలో హలో, ఎవరో మాట్లాడండి. ఎవరు ఎవరా? హలో, ఒకరో మాట్లాడినా నాకు వినపట్లేదా?
హలో
హలో
ఒరే చోటుడా,
హలో, ఎవరు? హలో,
హలో
ఎవరో మాట్లాడుతున్నారు? మాట్లాడినా నాకు వినపడట్లేదు. హలో, రానా రానా రానా, ఏందా?
అన్నా ఊడు వినపడుతున్నా, చోటుడు చోటు మిషన్ మర్చిపోయి వచ్చినాడు.
ఆ,
తాత చచ్చిపోయినాడు అని చెప్పిన,
ఎవరు తాత?
తాత చచ్చిపోయినాడు, వాడు ఏడ తిరుగుతున్నాడు ఏమో, మిషన్ ఇంటికాడ పడేసి వచ్చినాడు.
ఆ,
వాడు అర్థమయ్యేటట్టు చెప్పినా వాడికి.
ఆ, సరేనా.
ఏందంట?
మీ తాత చచ్చిపోయాడంట. మీ తాత తాత
మీ తాత మీ తాత తాత మీ తాత తాత
మీ తాత చచ్చిపోయాడంట.
తాత చచ్చిపోయాడా?
చచ్చిపోయాడంట.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఎక్కడ చచ్చిపోయాడు అడుగునా?
ఇంటికాడే కదా, ఇంటికాడే కదా.
అడుగునా?
హలో హలో,
ఆడు ప్రాంక్ జీవులకైనా తెలుసుకునే
నీ బొందరా, నీ బొంద.
ఎందుకనా నువ్వు చేస్తా ఆయన చేస్తారు, దేనికి వచ్చింది?
ఎవరు ఎవరు మాట్లాడదు? హలో, ఎవరునా? ఎవరో మాట్లాడుతున్నారు చూడు. రా.
హలో,
ఎవరు ఎవరా?
ఎవరా?
వాడు చెవిటోనా, ఇంటికాడ మిషన్ మర్చిపోయినాడు, చెవిటి మిషన్.
ఏందంట?
ఇంటికాడ మిషన్ మర్చిపోయినా.
ఏందంట?
హలో,
మిషన్ మర్చిపోయినా ఇంటికాడ.
అర్థం కాలబా.
ఆ?
వాడికి వినపడదు.
ఆ.
వాడు మిషన్ మర్చిపోయి వచ్చినాడు. వాళ్ళ తాత మిషన్ తింటా గొంతులో అడ్డం పడి చచ్చిపోయినాడు చెప్తా.
ఏ ఊరి మీద?
వాడు ఆడ తిరుగుతున్నాడు, తిరుగుతా ఉన్నాడు. వాడు ఇంటికి రమ్మని చెప్పినా కదా.
ఆ ఏ ఊరి మీద?
ఏందంట? ఏందంట?
వాడు ఇది నా తిప్పారు
ఏందంట?
ఆ,
ఏందంట?
వాడు తిప్పాట.
ఏందంట?
వాళ్ళ తాత చచ్చిపోయాడా?
ఆ చచ్చిపోయినాడు, నా మిషన్ తింటా గుంపులో ఇరుక్కుపోయి.
ఏంది ఏంది ఏందా?
ఆ, ఎవరు వాళ్ళ తాత పేరు? ఆ పేరు
వాళ్ళ తాత
చెప్పారు పాడా?
ఏందా?
పాడు వాడు చచ్చిపోయినాడు. వాడు రమ్మని చెప్పినా గబాని ఏడున్నాడు కూడా.
ఇప్పుడు ఆ జుట్టు పొడుగుండి ఆయన కదా,
ఏంది ఏంది ఏందా?
ఆ జుట్టు వేసుకో ఉన్నాడు ఆయన వాళ్ళ తాత. చెప్పులే.
ఊరా? ఏందంట? ఏందంట?
ఈ ఈ చెల్ల నీదా? నీదే ఆ చెల్ల?
ఆ, నాదే నాదే నాదే. ఇదా?
ఆ.
నాదే.
ఆ.
ఏందంట? ఏందంట?
మీ తాత ఎవరో నాంచేపేటలో చచ్చిపోయారంట.
ఊరా?
మీ తాత ఎవరో నాంచేపేటలో చచ్చిపోయారంట, కిష్టయ్య అంట.
ఫో ఫోన్ నాదే.
ఆ.
ఫోన్ ఫోన్ నాదే.
ఆ ఫోన్ నీదే.
ఆ,
ఆ మీ చెప్పారుపేటలో ఏమన్నా చచ్చిపోయారంట నాంచేపేటలో.
ఏంది?
కిష్టయ్య అంటున్నా, కిష్టయ్య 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 కిష్టయ్య
ఆ? కిస్తే మా తాత, మా తాతనా? ఆ,
ఏమో చచ్చిపోయాడు అంటున్నాడు.
ఇంట్లో ఉన్నాడు, ఇంటికా ఉన్నాడు, పోయినాడు. నాకు ఫోన్ చేస్తాడు, నాకు ఇంట్లో ఉన్నాడు.
అదే చెప్తాడు. ఏమో ఉంటా ఉన్నానంట కదనా.
ఏంటో ఇక్కడ అందరూ నాకన్నా చాలా తెలివిగా మాట్లాడేస్తున్నారు.
వాడికి తెలియదునా, వాడు పద్దు వచ్చేసినాడు, ఇందాక చచ్చిపోయినాడు ఆయన.
భోజనం బాగుంటుంది ఎడా? భోజనం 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 భోజనం.
ఏమో ఏమో తెలీదు. ఇదో
ఎవరు? ఏందంట?
హలో.
ఏందో చెప్తాడు, అర్థం కావట్లా.
హలో, ఏంది ఒకటి చెప్పునా? చెప్పుకున్నా ఆయన ఏంది అర్థం కావట్లేదా?